హామీ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా కేవలం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై విమర్శ చేయడం జరుగుతూనే ఉంది. కనీసం మీరేదంగా మేము ఎక్కువ చేస్తాం అని ప్రజలు చెప్పి ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేయడం జరిగింది. కానీ మీరు సూపర్ సిక్స్ అన్నారు, ఎలాంటి హామీ లేకుండా నెరవేర్చకుండా ఇంకా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపైనే వాళ్ళు నిందలు వేస్తూ కాలం గడుపుతున్నారు. ముఖ్యంగా రైతులకైతే చాలా అన్యాయం, రైతులకు చాలా అన్యాయం జరిగింది. రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు. బడ్జెట్లో రైతులు గతంలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించిన నిధులు చూడండి, ఈ ప్రభుత్వం చేసిన నిధులు చూడండి, రైతులు నిజంగా చాలా నిరాశదాయకంగా ఉంది. అంతేకాదు కొన్ని ప్రాంతాల్లో మరి వరి ధాన్యం పండించే ప్రాంతాల్లో ధాన్యం ధరలు, వరి కొనుగోలు లేక, ధాన్యం కొనుగోలు లేక రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇవన్నీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టరేట్ ఎదుట ఒక నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసి అక్కడ పదమూడు పదమూడవ తేదీన ఈ నెల పదమూడవ తేదీన అన్ని ఈ మొత్తం అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టరేట్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలుగా నిరసన ప్రదర్శన చేసి వాళ్ళకంతా కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇందులో భాగంగానే అన్నమయ్య జిల్లా కలెక్టరేట్లో కూడా మీకు నిరసన ప్రదర్శించి అక్కడ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఇంకా కేవలం గత ప్రభుత్వాన్ని మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు తప్పక మీరు అధికారంలోకి వచ్చాక ఏం చేశారు అనేది చూడాలా. ఈరోజు రైతులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఆందోళనకరంగా ఉంది. వారికి బారసత్తగా నిలిచేదానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేయడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను.